మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుకొని వాక్య పరిచర్యలోనికి మనం వెళ్దాం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. చిన్న ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు చదవబడిన వాక్యంలో నుండి మా అందరితో మీరే సూటిగాను తేటగాను మీరు మాట్లాడండి. నీవు మాట్లాడుతూ ఉండగా వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం ప్రతి ఒక్కరికి దయచేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. సరే, మనం ప్రతి ఆదివారము కూడా దేవుని మందిరానికి వెళ్ళి వచ్చినప్పుడు చాలామంది మనల్ని ప్రశ్నిస్తారు, ఈరోజు ఆరాధనకు వెళ్ళావా అని. మనం కూడా మాట్లాడుతూ చాలామందితో ఇప్పుడే ఆరాధనకు వెళ్ళి వచ్చాను అని చెప్తూ ఉంటాం. అంటే ఆరాధించడము అంటే మనకు అర్థమైంది ఏంటి అంటే, ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళి అక్కడ సేవకుడు సేవకురాలతో కలిసి ప్రార్థనలోను, అలాగే పాటలలోను, అలాగే వాక్యాన్ని వింటూ మనకు కలిగినది కానుకగా ఇచ్చి రావడమే ఆరాధించడము అనేది మనకు అర్థమైంది. కానీ ఈ రోజున మనము దేవునికి నిజమైనటువంటి ఆరాధికులుగా ఉండాలి అని దేవుడు మన యొద్ద నుండి కోరుకుంటున్నాడు అన్న సత్యం మనం గ్రహించాలి. దేవుడు అబ్రాహామును దర్శించి, నీకు ఒక్కడయ్యున్నా నీవు ప్రేమించుచున్న నీ కుమారుణ్ణి నాకు ఇవ్వాలి అని కోరినప్పుడు అబ్రాహాము తెల్లవారుజామే లేచి గాడిదలకు గంత కట్టి కట్టెలను చీల్చి దేవుడు చెప్పినటువంటి మోరియా ప్రాంతానికి వెళ్ళి దేవుడు చూపించినటువంటి ఆ కొండ దిగువన నిలిచి తన పనివారితో అంటాడు, నేను నా కుమారుడు కొండ మీదకు వెళ్ళి దేవునికి మ్రొక్కి, అంటే ఆయన్ని ఆరాధించి మేము తిరిగి వస్తాము అని చెప్తూ ఉన్నాడు.
ఈ రోజున నిజమైనటువంటి ఆరాధికులుగా మనం ఉండడం అంటే ప్రాముఖ్యంగా మూడు విషయాలు మనం తెలుసుకొని నేర్చుకుని ఆచరించేటటువంటి వారిగా మనం ఉండాలి. నిజమైనటువంటి ఆరాధికులు ఎలా ఉంటారు అంటే దేవునికి విధేయత చూపేవారిగా, అంటే నిజమైన ఆరాధికుడు దేవునికి విధేయత చూపేవారిగా ఉంటాడు. ఉదాహరణకి అబ్రాహామునే మనం చూస్తే దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అబ్రాహామును పిలిచి, అబ్రాహామా, నేను నీకు చూపించే దేశానికి వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను ఆశీర్వదించాను కనుక నీవు ఎవరినైనా ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదించబడతారు, నేను నిన్ను ఆశీర్వదించాను కనుక నిన్ను ఎవరైనా శపిస్తే వారు శపించబడతారు. కనుక నీవు నేను చూపించే దేశానికి వెళ్ళమన్నప్పుడు అబ్రాహాము దేవుని మాటకు విధేయత చూపి ఆయన చూపించే దేశానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దాదాపుగా అబ్రాహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సు, శారా గారికి తొంభై సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు దేవుడు దర్శనమిచ్చి మరుసటి సంవత్సరానికి మీ కౌగిట్లో ఒక మగబిడ్డ ఉంటారు అని దేవుడు సెలవిచ్చాడు. అలాగే అబ్రాహాముకు వందవ సంవత్సరంలో, సారా గారికి తొంభై ఒకటి సంవత్సరాల వయస్సులో వారికి లేక లేక అందమైనటువంటి కుమారుడు జన్మించాడు. అతనిని గుండెల మీద మోస్తూ ఎంతో ప్రేమగా అతనిని చూసుకుంటూ అతన్ని పెంచి పెద్ద చేస్తూ ఉన్న సమయంలో దేవుడు అబ్రాహామును పరీక్షించడానికి వచ్చి, నీవు ప్రేమిస్తున్నా నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి నాకు ఇచ్చేయాలి అని అడిగినప్పుడు అబ్రాహాము, దేవా, నాకు లేక లేక వంద సంవత్సరాల వయసులో నాకు పుట్టాడు, ఇస్సాకు లేకపోతే నా భార్య నేను బ్రతకడం కష్టం, కనుక నేను ఇవ్వలేను అని ఏ మాత్రము కూడా అవిధేయత తిరుగుబాటు చేయలేదు. కానీ దేవుడు చెప్పినట్లుగానే అతడు పెందల కాడనే లేచి దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళి ఇస్సాకును దేవుని కోసం ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. అంటే అబ్రహాము దేవునికి విధేయత చూపాడు. ఈ రోజున నిజమైనటువంటి ఆరాధికులు వాక్యాన్ని వినేవారిగా మాత్రమే ఉండరు, కానీ వారు వాక్యానికి విధేయత చూపి జీవించేవారిగా ఉంటారు. మనం ఉదాహరణకి మొట్టమొదటి ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజు సౌలు గారు.
ప్రవక్త అయిన సమూయేలు సౌలు దగ్గరకు వచ్చి, నీవు అమాలేకీయులతో యుద్ధము చేయాలి అని చెప్పాడు. అలాగే సౌలు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పారు, నీవు వారు శాపగ్రస్తమైనటువంటి జనాంగము గనక నీవు ఏది కూడా మిగలకుండా సమస్తాన్ని నాశనం చేసేయాలి అని చెప్పాడు. ఇప్పుడు ఈ మాట వినినటువంటి సౌలు రాజు కొంచెం మంది సైనికులను వెంటబెట్టుకుని అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధము చేసి తిరిగి వచ్చాడు. సమూయేలు ప్రవక్త తన ఇంటికి వచ్చే సమయానికి సౌలు ప్రవక్తను ఎదుర్కొని ముద్దాడి, ఇదిగో యెహోవా నాకు సెలవిచ్చినట్లుగానే నేను చేశాను అన్నాడు. అప్పుడు నీవు దేవుడు సెలవిచ్చినట్లుగా చేస్తే ఈ పశువుల రంకెలు ఏంటి అని అడిగినప్పుడు, అది నా కోసం తెచ్చుకోలేదు, పశువులలో బలహీనమైన వాటన్నిటినీ చంపి బలిసిన క్రొవ్విన వాటిని దేవునికి బలి ఇవ్వడానికి నేను తెచ్చాను అన్నప్పుడు, మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో సమూయేలు మాట్లాడుతూ అంటాడు, బలులు అర్పించుట కంటే మాట వినుట, అలాగే దహన బలులు అర్పించుట కంటే దేవుని మాటకు విధేయులవటం అది ప్రాముఖ్యము, అది దేవుణ్ణి సంతోషపరుస్తుంది అని అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి విశ్వాసులు వారు చేసే ప్రార్థనలను బట్టి, వారు చేస్తున్నటువంటి స్తుతులు ఆరాధనలను బట్టి, వారు ఇచ్చేటటువంటి కానుకలు దేవుణ్ణి సంతోషపరచలేకపోవచ్చు. కానీ వారు దేవుని మాటకు విధేయత చూపడం ప్రాముఖ్యమైనదిగా ఎంచుకుని దేవుని మాటకు విధేయులై జీవిస్తూ ఉండగా దేవుడు వారిని బట్టి సంతోషిస్తాడు అన్న విషయం మనం గ్రహించాలి. అంటే నిజమైనటువంటి ఆరాధికులు దేవుని మాట వినడం ప్రాముఖ్యమైనదిగా, ఆ మాటకు లోబడి జీవించడం అది ప్రధానమైనదిగా ఎంచుకుని వారు జీవిస్తూ దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా ఉంటారు. అందుకనే మనం కీర్తనల గ్రంథం యాభైవ కీర్తన తొమ్మిది నుండి పదమూడు వచనాలలో దేవుడికి ఏదో కొదువైనట్లుగా కొంచెం మంది దేవునికి కానుకలు అట్టే అట్టుకెళ్ళే వారిని గురించి ఆయన మాట్లాడుతూ అంటాడు, ఇదిగో నాకేదో అవసరమైనట్లుగా నీ కోడెను కానీ నీ మందలో గొర్రె మేకలను కానీ నేను కోరుకోవట్లేదు. ఇదిగో కొండల మీద పశువులు పక్షులు నావి, అలాగే వెయ్యి కొండల మీద పశువులు పంట పొలాలలో ఉన్న పశ్వాదులన్నీ కూడా నావే అంటూ భూమి దాని సంపూర్ణత అంతా నాదే అంటాడు. అంటే ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు ఆయనవి. సముద్రము, సముద్రంలో సంచరించే జలచరాలు అన్నీ ఆయనవి. అందులో దొరికే పగడాలు, ముత్యములు ఆయనవి. భూమి దాని సంపూర్ణత అంటే చెట్లు, ఆకాశ పక్షులు, నాలుగు కాళ్ళ జంతువులు, పాకేటటువంటి పురుగులు, అలాగే భూమిలో దాగి ఉన్న ఖనిజ సంపద, అది వెండి, బంగారము, సమస్తము కూడా దేవునిది. ఇప్పుడు ఆయన మనం సుఖంగా బ్రతకాలి అని ఆయన దానిని మనకిస్తే, ఆయన మనకిచ్చిన దానిలో మనం ఎంత ఇచ్చి కూడా ఆయన్ని సంతోషపెట్టడం అన్నది అసాధ్యం. కనుక దేవుణ్ణి సంతోషపెట్టాలి అంటే ఆయన మాట విని భయముతో భక్తితో వణుకుతూ ఎవరైతే ఆయన మాటకు విధేయత చూపుతారో అలాంటి వారే దేవుణ్ణి సంతోషపెడతారు, అలాంటి వారే పరిపూర్ణులుగా మార్చబడతారు. ఈ రోజున పరిపూర్ణులు అవ్వడం అంటే యేసయ్య వలె మనము మారడం. అంటే యేసయ్య వలె మనం ఎలా ఎదగగలం, ఎలా మార్పు చెందగలము అంటే దేవుని మాటలు విని ఆ మాటల ప్రకారము మనము జీవిస్తూ ఉండగా మనము కొంచెము కొంచెముగా యేసయ్య పోలికలోనికి మనము రూపాంతరము చెందుతాం. కనుక నిజమైన ఆరాధన అంటే దేవునికి విధేయత చూపడం. రెండవదిగా నిజమైన ఆరాధికులుగా ఉండాలి అంటే మనము దేవునికే ప్రాధాన్యతనిచ్చేవారిగా ఉండాలి అన్న సత్యం మనము గ్రహించాలి. ఈ రోజున మనం దేవునికి ఏ స్థానాన్ని ఇస్తూ ఉన్నాం అని మనం పరిశీలన చేస్తే మొట్టమొదటిగా మనం ఏమనుకుంటామంటే నేను అనుకుంటాం. రెండవదిగా నా కుటుంబం, నా బంధువులు, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారని రెండవ స్థానం వారికి ఇస్తాం. ఇక చివరి స్థానం వీలైతే కుదిరితే అప్పుడు దేవునికి మనం సమయాన్ని ఇచ్చేవారిగా ఉంటాం. అంటే నేను అనే స్వభావం అంటే ప్రథమ స్థానం మనకిస్తే మనం దేవుని దగ్గరికి లేక ఆయనకి ప్రాధాన్యతనిచ్చి ఆయన్ని వెంబడించడం అన్నది అసాధ్యం. అందుకనే మనకి యేసయ్య ఒక ఉపమానం చెప్పినప్పుడు రాజు తన కుమారునికి వివా వివాహం చెయ్యాలి అని నిశ్చయించి ఆయన అందరికీ కబురు పంపించాడు. నా కుమారునికి వివాహం నిశ్చయమైంది, మీరు అందరూ రండి అని వారికి వర్తమానం పంపించారు.
ఆ వివాహ తేదీ వచ్చే సమయానికి ఆయన బలిసిన పశువులను వధించి విందును సిద్ధము చేశాడు. ఆ విందు సంతోషాన్ని, ఆనందాన్ని చూపిస్తుంది. ఇప్పుడు ఆ విందుకి ఆహ్వానించబడిన వారందరినీ కూడా తీసుకురండి అని పరిచారకుల్ని పంపించాడు. పంపించినప్పుడు ఒకడు అంటున్నాడు, ఇదిగో నేను ఒక పొలాన్ని కొన్నాను, దాన్ని చూడడానికి వెళ్ళాలి అన్నాడు. మరొక వ్యక్తి అన్నాడు, నేను ఏడు జతల ఎడ్లను కొన్నాను, వాటిని పరీక్షించడానికి వెళ్ళాలి అన్నాడు. మరొక వ్యక్తి అన్నాడు, నేను వివాహం చేసుకున్నాను, నేను ఇప్పుడు రాలేను అన్నాడు. అంటే మనం నేను పొలాన్ని కొన్నాను చూడడానికి వెళ్ళాలి అనేది, చూడడం అనేది అక్కడ నేత్రాశను చూపించవచ్చు. ఈ రోజున చాలామంది వారి కన్నుల ఎదుట కనబడే రంగురంగుల ప్రపంచంలో ఉన్న కొన్ని వాటిని సంపాదించుకోవడానికి దేవుణ్ణి వదిలి పరుగులు పెడుతూ ఉన్నారు. అలాగే ఏడు జతల ఎడ్లను నేను కొన్నాను పరీక్షించాలి అనే మాట వ్యాపారాన్ని చూపిస్తుంది. ఈ రోజున ఎందుకు దేవుని దగ్గరికి రాలే రా రావట్లేదు అంటే, ఏమంటే ఆదివారం మాకు సెలవు దొరకదు, ఆదివారం మేము దేవుని మందిరానికి వచ్చే అంత ఖాళీ మాకు లేదు, మాకు వ్యాపారం ఉంది, మాకు ఉద్యోగం ఉంది అని చెప్తున్నారు. ఇక మూడవ వాడు పెళ్లి చేసుకున్నాను నేను రాలేను అంటే వాడు సుఖభోగాలను చూపిస్తూ ఉన్నాడు. అంటే ఈ రోజున చాలామంది సుఖభోగాలు అనుభవించడం దేవుని దగ్గరికి వస్తే కుదరదు అని దేవునికి దూరంగా జీవిస్తున్నారు. కనుక ఈ రోజున నేను అనే దానికి ప్రథమ స్థానం ఇచ్చి నా కుటుంబము, నా బంధువులు, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారని వారికి రెండవ స్థానం ఇస్తే, ఇక దేవుని దగ్గర దేవునికి మూడవ స్థానం ఇచ్చినప్పుడు ఆయన్ని అనుసరించడం అసాధ్యముగా మార్చబడుతుంది. అందుకనే మనం దేవుని వాక్యము ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో ఏం చెప్తుంది అంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలి అని వాక్యం సెలవిస్తుంది. అంటే క్రీస్తును వెంబడిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలి అంటే మొట్టమొదటిగా మనము దేవునికి ఇవ్వాలి, రెండవ స్థానం మన కుటుంబానికి ఇవ్వాలి, మూడవ స్థానం మనం మనల్ని మనం ఉంచుకోవాలి. అందుకనే యేసయ్యను మనం ఎలా ఎంచుకోవాలి అంటే ఒక విలువైనటువంటి సొత్తుగా, ఒక విలువైనటువంటి ఆయన ఆస్తిగా మనం ఎంచుకోవాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక పొలంలో ఒక నిధి ఉండడం కనుగొన్నాడు. ఇప్పుడు ఆ విలువైన నిధిని సంపాదించుకోవడానికి ఏం చేస్తాడంటే తనకు కలిగిన యావత్ ఆస్తిని కూడా అమ్మి ఆ పొలాన్ని కొంటాడు. అలాగే ఒక ముత్యాల వ్యాపారి లేక ఒక వజ్రాల వ్యాపారి విలువైనటువంటి వజ్రాన్ని, ముత్యాన్ని కనుగొన్నప్పుడు దాన్ని సంపాదించుకోవడం కోసం తనకున్న యావత్తును అమ్మివేస్తాడు. అలాగే మనము కూడా దేవుణ్ణి ప్రేమించి లేక ఆయనకి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు ఆయన్ని గూర్చిన జ్ఞానం సంపాదించుకోవడానికి లేక ఆయన్ని సంపాదించుకోవడానికి ఏం చేస్తాము అంటే అవసరమైతే మన యావత్ ఆస్తిని, మన బలాన్ని, మనకున్న సమస్తాన్ని కూడా హెచ్చించేటటువంటి వారిగా మనం ఉంటాం. కనుక నిజమైనటువంటి ఆరాధికులుగా మనం ఉండాలి అంటే దేవునికి విధేయత చూపి ఆయన సెలవిచ్చిన ప్రతి మాట ప్రకారం మనం జీవించాలి. రెండవదిగా నిజమైనటువంటి ఆరాధికులుగా ఉండాలి అంటే ఆయనకే ప్రథమ స్థానమిచ్చి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో ఆయన్ని ప్రేమించేవారిగా ఉండాలి. ఇక మూడవదిగా మనము దేవునిని మాత్రమే ప్రేమించేవారిగా ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. నిజమైన ఆరాధికుడు దేవునిని మాత్రమే ఏం చేస్తాడు అంటే ప్రేమిస్తాడు. ఇక్కడ ఉదాహరణకి మనం అబ్రహామును గనక పరిశీలన చేస్తే ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో దేవుడు దర్శనమిచ్చి, అబ్రహామా, నీవు నీ ఇంటిని, నీ బంధువులను, నీ యొక్క ప్రాంతాన్ని విడిచి నేను చూపించే దేశానికి నీవు వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. అబ్రహాము వెంటనే తాను ఎక్కడైతే దేవుడు దర్శించి వెల్ అక్కడ నుండి ప్రయాణం కొనసాగించి నేను చూపించే దేశానికి వెళ్ళమన్నాడు, అతడు విశ్వాసముతో వెంటనే దేవుడు చూపించిన ప్రాంతానికి బయ ఆయన బయలుదేరినట్లుగా మనం చూడవచ్చు. ఇక అబ్రహాము దేవునిలో దేవుడు చెప్పినట్లుగా జీవిస్తూ ఉండగా డెబ్బై ఐదు సంవత్సరాల్లో దేవుని సేవ నిమిత్తం పిలువబడిన అబ్రహాం చాలా సంవత్సరాలు పిల్లలు లేకుండా ఉండేసరికి వెంటనే శారా ఇదిగో మన దగ్గర ఉన్న ఐగుప్తు దేశం నుండి వచ్చిన హాగరుని వివాహం చేసుకుని నీవు పిల్లల్ని కంటే వారు మన ఆస్తి అంతటికీ వారసులుగా మనకి పిల్లలుగా ఉంటారు అన్నప్పుడు అబ్రహాం ఏం చేశాడు అంటే హాగరుని వివాహం చేసుకుని ఇష్మాయేలు అనే కుమారునికి జన్మనిచ్చాడు. ఆ ఇష్మాయేలును గుండెల మీద మోస్తూ ప్రేమిస్తూ అతనిని పెంచి పదిహేడు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు పెంచాడు. ఈలోగా అబ్రహాము గారికి శారా గారికి ఇస్సాకు పుట్టినప్పుడు అడవి గాడిద వంటి స్వభావము కలిగిన ఇష్మాయేలు తన సొంత తమ్ముణ్ణి అందరిలో హేళన చేస్తూ అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే శారా అమ్మకు కోపం వచ్చి, ఇదిగో ఈ దాసిని దాసి కుమారుణ్ణి పంపించేయాలి అని కోరింది. అప్పుడు అబ్రాహాముకి పదిహేడు సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన ఇష్మాయేలును వదులుకోవడం అది చాలా కష్టంగా ఉంది. అంటే ఒక వ్యక్తిని నిలువున గొడ్డలు పెట్టి నరికితే ఎంత బాధ కలుగుతుందో అలాగే అంతగా ప్రేమించి పెద్ద చేసిన కుమారుణ్ణి వదిలిపెట్టడం అన్నది అబ్రాహాముకు అంత బాధ కలిగించే విషయం. కానీ దేవుడు జోక్యం చేసుకుని, నీవు సారా మాట విని హాగరు దాసిని వివాహం చేసుకుని కన్నా, ఇప్పుడు ఆ కుమారుడు కనుక ఇష్మాయేలు ఉంటే వాగ్దానము ద్వారా పుట్టిన ఇస్సాకుకు ప్రాణాపాయము కలగొచ్చు. కనుక నీ భార్య మాట విని నీవు ఆమెను ఆమె కుమారుని పంపించి వేయమన్నప్పుడు దేవుడు చెప్పిన వెంటనే అబ్రాహాము ఏం చేశాడు అంటే ఇష్మాయేలును పంపించేశాడు. ఇప్పుడు ఇస్సాకును ప్రేమించి ఇస్సాకును ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన తర్వాత, అంటే యోసీపస్ లాంటి చరిత్రకారులు చెప్పిన మాటను బట్టి ఇస్సాకుకు దాదాపుగా ఇరవై రెండు నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయస్సులో ఉండగా దేవుడు ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో దర్శనమిచ్చి అతనిని పరీక్షించడానికి అన్నాడు, ఇదిగో నీవు ప్రేమిస్తున్న నీకు ఒక్కడయున్న నీ కుమారుడైన ఇస్సాకును నాకు దహన బలిగా ఇవ్వాలి అన్నప్పుడు అబ్రాహాము వెంటనే దేవుని మాటను విధేయత చూపి ఏం చేశాడు అంటే తెల్లవారుజామే లేచాడు.
గాడిదలకు గంత కట్టాడు, పనివారి చేత కట్లను చీల్చాడు. దేవుడు చూపించిన ఆ మోరియా ప్రాంతానికి వెళ్ళి దేవుడు చూపించిన పర్వతానికి దిగువలో నిలబడి తన దాసులతో చెప్తున్నాడు, నేను నా కుమారుడు కొండ మీదకి వెళ్ళి దేవునికి మ్రొక్కి ఆయన్ను ఆరాధించి వస్తాము, మీరు ఇక్కడే ఉండండి అని ఆ కట్టెల మోపును ఇస్సాకు మీద పెట్టి ఆ కత్తిని నిప్పును చేత పట్టుకుని ఆ కొండ ఎక్కుతూ ఉన్నాడు. ఈలోగా ఇస్సాకుకి అనుమానం వచ్చింది, తండ్రి మనము బలి అర్పించిన ప్రతిసారి కట్లు ఉంటాయి, నిప్పు కత్తి ఉంటుంది వధించడానికి, అదే సమయం అందు బలి పశువు కూడా ఉంటుంది కదా, మరి ఆ బలి పశువు ఏది అని అడిగినప్పుడు అబ్రహాము విశ్వాసంతో అంటాడు, బలికి కావలసిన బలి పశువును దేవుడే చూసుకుంటాడు, నడు కుమారుడా అని కొండ మీదకి తీసుకెళ్ళిన తర్వాత ఆ కట్టెలు క్రమంగా పేర్చి తన కుమారుని కాళ్ళు చేతులు కట్టి ఆ కట్టెల మీద పడుకోబెట్టి అతనిని వధించడానికి కత్తి ఎత్తినట్లుగా మనం చూస్తాం. అంటే ఇందులో దేవుడు నీవు ప్రేమిస్తున్నా నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇచ్చేయాలి అన్నప్పుడు అబ్రహాము తన కుమారుని ఇచ్చేసే, అంటే తన కుమారుని బలి కావడానికి ఇచ్చినటువంటి తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా కనపడతాడు. అదే సమయమందు ఇస్సాకు కూడా తనను తాను బలి దేవుని కోసం బలైపోవడానికి సిద్ధంగా ఉన్న కుమారుడైన యేసు క్రీస్తు వారిని సూచిస్తూ ఉన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి మన పాపాన్ని శాపాన్ని పరిహరించడానికి తన కుమారుని చేయడానికి సిద్ధపడితే ఆ కుమారుడైన యేసయ్య మన స్థానంలో మన పాపాలను పరిహరించడానికి సిద్ధపడి ఈ లోకానికి వచ్చే వచ్చారు. ఆయన్ని విశ్వసించిన ప్రతి ఒక్కరికి పాపము నుండి శాపము నుండి విడుదల పొంది ఆ నిత్య జీవమైన పరలోకం చేరేటటువంటి ధన్యత భాగ్యము అనుగ్రహించబడుతోంది. ఈ రోజున ఇప్పుడు అబ్రహాము తన కుమారుని ఆ కట్టెల మీద పడుకోబెట్టి కత్తిని ఎత్తిన వెంటనే వెంటనే దేవుడు తన దూతను పంపి ఆ చిన్నవాని మీద కత్తి వేయొద్దు, ఎందుకంటే నిన్ను పరీక్షించడానికే చేశాను, నీవు నీ కుమారుని కంటే నన్ను అధికంగా ప్రేమించి ఇదిగో నా మాటకు లోబడ్డావు, నాకు ప్రథమ స్థానం ఇచ్చావు, నన్నే అధికంగా ప్రేమించావు గనక నేను నిన్ను భూలోక వంశములన్నిటికీ మనుషులందరికీ నేను నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాను అని అక్కడ మరొక మారు అబ్రాహామును దేవుడు అతని సంతానాన్ని ఆశీర్వదించాడు.
ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని జనాంగమా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుని ఆరాధించడానికి వెళ్ళాను అని చెప్పుకుంటున్నాం, మంచిదే. కానీ నీవు నిజమైనటువంటి ఆరాధికురాలు వలె, ఆరాధికుని వలె దేవుని ప్రతి మాట విని దానికి లోబడుచున్నావో లేదో పరీక్షించుకోవాలి. రెండవదిగా మనం దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చేవారిగా ఉన్నామా, లేక దేవుని కంటే మన ఉద్యోగానికి, దేవుని కంటే మన సుఖభోగాలకి, దేవుని కంటే మనం ఏదో సంపాదించడానికి పరుగులెడుతున్నామంటే అర్థం ఏంటో తెలుసా? మనం దేని గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నాము, దేనిని సంపాదించుకోవడానికి ప్రణాళికలు వేస్తున్నాము, దేని వెంబడైతే మనం పరుగెడుతున్నామో అదే మన జీవితంలో దేవునికి దేవుని స్థానాన్ని ఆక్రమించింది అని మనం గ్రహించాలి. ఇక అబ్రాహాము దేవునిని మాత్రమే అధికంగా ప్రేమించాడు. ఈ రోజున మనం కూడా వెండి కంటే, పేరు ప్రఖ్యాతుల కంటే, సుఖభోగాల కంటే, మన కుటుంబము మనల్ని మనం ప్రేమించుకునే దానికంటే అధికంగా యేసయ్యను మాత్రమే ప్రేమించి ఏం చేయాలి అంటే ఆయన్ని వెంబడించేటటువంటి వారిగా మనం ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రోజున అబ్రాహాము ద్వారా భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడుతున్నాయి అంటే అది కేవలం అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా నాయన నీ ప్రతి మాటకు లోబడి నీకు మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చి నిన్ను మాత్రమే ప్రేమించి నీ కోసం బ్రతికాడు. ఈ రోజున మేము అబ్రాహాము సంతానమని చెప్పుకుంటున్న ప్రతి విశ్వాసి కూడా అబ్రాహాము ఎలా అయితే ఆదర్శవంతుడిగా నీకోసం బ్రతికాడో అలాంటి జీవితాన్ని మేము కూడా జీవించి నాయన అబ్రాహాము వలె నిన్ను సంతోషపెట్టేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా, నీకోసం జీవించేవారిగా మమ్మల్ని మీరు మార్చండి. అబ్రాహాము సంతానంలో నుండి వచ్చిన నీ ప్రియ కుమారుడు మా పాపాన్ని పరిహరించి, మా మీదున్న శాపాన్ని, శిక్షను తొలగించి మమ్మల్ని ఎలా అయితే ఆ దైవ రాజ్యానికి వారసులుగా చేశారు, మేము కూడా నాయన అబ్రాహాము బిడ్డల వలె నాయన నిన్ను నమ్మకంగా ప్రేమించి నీవు అనుగ్రహించే దీవెనలకు వారసులం అవడానికి మా అందరికీ మీ సహాయ సహకారాలు మెండుగా దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.